హాయ్ ఫ్రెండ్స్, అమెరికాలో స్ట్రాబెర్రీ తోటలు చూచొద్దామా? మేము అమెరికాలోని వాషింగ్టన్ స్టేట్లో సియాటిల్ నగరంలో ఉన్నాము. ఇక్కడ దగ్గరలో స్ట్రాబెర్రీ తోటలు ఉన్నాయి. వీటిని చూడడానికి వెళ్ళాం. ఇక్కడ మేమే కాదు, చుట్టుపక్కల చాలామంది వారాంతపు సెలవులకి ఇక్కడికి వచ్చి ఈ ఫీల్డ్స్ చూస్తారు. పిల్లలతో సహా వస్తారు. వ్యవసాయం ఎలా ఉందో చూస్తారు. తోటల్లో పండ్లు ఎలా పండుతాయో, వాటిని ఎలా తీస్తారో, వాటిని ఎలా ప్రాసెస్ చేస్తారో అన్నీ కూడా పిల్లలకు దగ్గర ఉండి చూపిస్తూ ఉంటారు. చూడడానికి చూడ ముచ్చటగా ఉండేటువంటి ప్రాంతం ఇది. చాలా సువిశాలమైన ప్రాంతంలో ఈ పండ్ల తోటలు ఉంటాయి. దీని పక్కనే మళ్ళీ కూరగాయల తోటలు కూడా ఉంటాయి. వీటన్నిటి కూడా ఈ ఫీల్డ్ మధ్యలోకి విజిటర్స్ని ఎందుకు పంపిస్తారో సహజంగా మనకు అర్థం కాదు. మన తోటల్లోకైతే వేరే వాళ్ళని రాణిస్తామా? రానివ్వం కదా. కానీ ఇక్కడ ఎంతోమంది విజిటర్స్ వచ్చి వాళ్ళకి కావాల్సిన స్ట్రాబెర్రీస్ కోసుకొని అక్కడ తినవచ్చు. ఇంకా ఒక హాబీలాగా మార్చుకొని ఆ స్ట్రాబెర్రీస్ అన్నీ కోసి కౌంటర్లో ఇచ్చి వెళ్ళవచ్చు. ఇంటికి వెళుతూ వెళుతూ కొన్ని కొనుక్కొని కూడా వెళ్ళవచ్చు. అది ఎవరు ఎన్ని తిన్నా వాళ్ళు ఏమీ అనరు. కాకపోతే చెట్లని పాడు చేయకుండా జెంటిల్గా హ్యాండిల్ చేయాలి. ఇది ఒకటి. చూచారా ఎంతమంది ఉన్నారు? దూరంగా చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో. ఈ కార్లన్నీ మన స్థానికులవి కొన్ని ఉంటాయి, మనలాగా భారతీయులవి కొన్ని ఉంటాయి. ఇక్కడ అన్ని దేశాల నుంచి వచ్చినటువంటి ప్రజలు ఉంటారు. ఇది ఒక వాళ్ళకి మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంగా ఒక ట్రిప్గా తీసుకుంటారు. ఈ పండ్ల తోటల మధ్య ఇలా తిరగడం చాలా ఆనందంగా ఉంది కదా. దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. యాక్చువల్గా అయితే ఇవి మన భారతదేశంలో చాలా సీజనల్ ఫ్రూట్స్. మనకి కేవలం డిసెంబర్ జనవరి నెలల్లో మాత్రమే దొరుకుతూ ఉంటాయి. చిన్న కప్పు నిండా పెట్టి డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలకి అమ్ముతూ ఉంటారు. పైగా రెండోది ఏంటంటే అక్కడ మనకి చాలా పుల్లంగా ఉంటాయి భారతదేశంలో. కానీ ఇక్కడ నోట్లో పెట్టుకుంటే చాలు, ఓ కమ్మని ఐస్ క్రీమ్ లాగా నోట్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది, జుర్రుకొని తింటూ ఉంటారు. కాబట్టి ఎవరు ఎన్ని తింటారో కూడా లెక్కలేదు, కడుపు నిండా తింటారు. మళ్ళీ మిగిలిన కొన్ని కోసి ట్రేలో పెట్టి కౌంటర్లో ఇచ్చి కొన్ని ఇంటికి తీసుకుపోతుంటారు కొనుక్కొని, కొన్ని కౌంటర్లో హ్యాండ్ ఓవర్ చేసేసిపోతుంటారు. మరి ఇన్ని స్ట్రాబెర్రీస్ ఇంతమంది ప్రజలు వచ్చి పికప్ చేయడం వల్ల, పిక్ అంటారు, కోయడం వల్ల అక్కడ వాళ్ళకి ఒక లేబర్ మీద పెట్టే ఖర్చులు తగ్గుతాయి ఫామ్ వాళ్ళకి. కాబట్టి వీళ్ళకి కూడా ఒక రిక్రియేషన్ వచ్చినట్టు ఉంటుందని చెప్పేసి ఇక్కడ లేబర్ కాస్ట్ చాలా ఎక్కువ. లేబర్ని పెట్టి కోయించడం కూడా కొంచెం శ్రమతో కూడింది. మరి ఎందుకో రెండు విధాలు అలౌ చేస్తారు ఇక్కడ.